వినాయక చవితి రోజున వినాయక వ్రత కథ విని తలపై అక్షతలు వేసుకుంటే నీలాపనిందలు తప్పుతాయని పెద్దలు చెబుతారు. అసలు వినాయకుడికి నీలాపనిందలకు సంబంధం ఏంటి? ఇప్పుడు తెలుసుకుందాం. భాద్రపద శుద్ధ చవితి రోజున వినాయకుడికి గణాధిపత్యం కట్టబెట్టాడు శివుడు. ఆ రోజున తనకు భక్తితో సమర్పించిన ఉండ్రాళ్లు, కుడుములు, పిండి వంటలు, పండ్లను సుష్టిగా తిన్న వినాయకుడు నడవడానికి ఇబ్బంది పడుతూ కైలాసం చేరుకున్నాడు. వినాయకుని అవస్థలు చూసిన చంద్రుడు ఒకేసారి నవ్వాడు. రాజదృష్టి సోకితే రాళ్లు కూడా నుజ్జవుతాయని అంటారు. అలాగే చంద్రుని దృష్టి సోకి విఘ్ననాథుని ఉదరం పగిలి అందులోని ఉండ్రాళ్లు, కుడుములు బయటకు వచ్చి అచేతనుడయ్యాడు. దీంతో ఆగ్రహిస్తుంది పార్వతీదేవి. పాపాత్ముడా, నీ దృష్టి సోకి నా కుమారుడు అచేతనంగా పడి ఉన్నాడు. కాబట్టి నిన్ను చూసిన వారు పాపాత్ములై నీలాపనిందలు పొందుదురుగాక అని శపిస్తుంది. పార్వతీదేవి చంద్రుణ్ణి శపించిన సమయంలో సప్త ఋషులు భార్యలతో కలిసి యజ్ఞం చేస్తూ అగ్నిదేవునికి ప్రదక్షిణం చేస్తూ ఉంటారు. అగ్నిదేవుడికి ఋషి పత్నుల మీద మోహం కలుగుతుంది. కాని వాళ్లు శపిస్తారేమో అనే భయంతో అగ్ని క్షీణింపసాగాడు. భర్త కోరిక తెలుసుకున్న స్వాహాదేవి ఋషుల భార్యల రూపంలో అగ్నిదేవుడి దగ్గరకు వెళుతుంది. అయితే అగ్నిదేవుడితో ఉన్నది తమ భార్యలేనని భ్రమపడిన ఋషులు వారిని విడిచిపెట్టారు. శాపగ్రస్తుడైన చంద్రుని చూడడం వల్లనే ఋషుల భార్యలు నీలాపనిందల పాలయ్యారని గ్రహించిన దేవతలు బ్రహ్మదేవునితో కలిసి కైలాసానికి వెళ్లారు. నీవు చంద్రునికి ఇచ్చిన శాపం వల్ల మాకు ఆపద కలిగింది. ఆ శాపాన్ని ఉపసంహరించుకుంటే బావుంటుందని బ్రహ్మ కోరగా, అప్పుడు పార్వతీదేవి ఏ రోజున చంద్రుడు విఘ్నేశ్వరుని చూసి నవ్వాడో అంటే భాద్రపద శుద్ధ చవితి రోజు చంద్రుణ్ణి చూడకూడదని శాపాన్ని సవరిస్తుంది. ఆ రోజు నుంచి అందరూ భాద్రపద శుద్ధ చవితి నాడు చంద్రుణ్ణి చూడకుండా జాగ్రత్తగా ఉంటారు. వినాయక చవితి రోజున పాలలో చంద్రబింబం చూసిన శ్రీకృష్ణుడు కూడా నీలాపనిందల పాలవుతాడు. సత్రాజిత్తు అనే మహారాజు సూర్యోపాసనతో శమంతకము అనే మణిని సంపాదిస్తాడు. ఆ మణి రోజుకు 8 బారువుల బంగారాన్నిస్తుంది. అంతటి శక్తిమంతమైన మణిని తనకివ్వమని శ్రీకృష్ణుడు కోరుతాడు. కాని సత్రాజిత్తు శ్రీకృష్ణుడి కోరికను తిరస్కరిస్తాడు.
ఆ తర్వాత కొన్ని రోజులకు సత్రాజిత్తు తమ్ముడు ప్రసేనుడు ఆ మణిని ధరించి వేటకు వెళ్ళాడు. అయితే అడవిలో ఉన్న ఓ సింహం ప్రసేనుడి వద్ద ఉన్న ఆ మణిని మాంసపు ముక్క అని అనుకుంటుంది. దాంతో ప్రసేనుణ్ణి చంపి ఆ మణిని తీసుకుని వెళ్ళిపోతుంది. ఇదంతా తెలియని సత్రాజిత్తు శమంతకమణి కోసమే కృష్ణుడే తన తమ్ముణ్ణి చంపాడని కృష్ణుడిపై నిందలు వేస్తాడు. చవితి రోజున చంద్రబింబాన్ని చూసినందుకే ఈ పరిస్థితి వచ్చిందని భావించిన కృష్ణుడు అడవిలోకి వెళ్లి శమంతకమణి కోసం వెతుకుతాడు. ఒకచోట ప్రసేనుడి కళేబరం కనిపించింది.
అక్కడి నుంచి సింహపు అడుగుజాడలను అనుసరించి వెళ్ళాడు.
ఒక ప్రదేశంలో సింహము భల్లూకము పోరాడిన గుర్తులు కనిపిస్తాయి. ఆ తర్వాత శ్రీకృష్ణుడు భల్లూకపు కాలిజాడల వెంట వెళతాడు. అక్కడ గుహలో ఊయల తొట్టికి వేలాడుతున్న మణిని గమనిస్తాడు. ఆ మణిని అందుకునే ప్రయత్నం చేయగా భల్లూకం మీద పడుతుంది. అది సామాన్య భల్లూకము కాదు. మహాభక్తుడు శక్తివంతుడైన జాంబవంతుడు. త్రేతాయుగంలో జాంబవంతుని సేవలకు మెచ్చిన శ్రీరామచంద్రుడు ఒక వరం కోరుకోమనగా అవివేకంతో జాంబవంతుడు స్వయంగా శ్రీరాముడితో ద్వంద్వయుద్ధం కోరాడు. అప్పట్లో నెరవేరని ఆ కోరిక కృష్ణావతారంలో నెరవేరుతుంది. ఏకంగా 28 రోజులు భీకర సమరం తర్వాత భల్లూకం శక్తి క్షీణిస్తుంది. అప్పుడు జాంబవంతుడు శ్రీకృష్ణుడి ముందు ప్రణమిల్లి తన కుమార్తె జాంబవతితో పాటు శమంతకమణి అప్పగించి కర్మబంధ విముక్తి పొందుతాడు. శ్రీకృష్ణుడు మణిని తీసుకెళ్లి సత్రాజిత్తుకిచ్చి జరిగిన విషయం తెలియజేస్తాడు. పశ్చాత్తాపం చెందిన సత్రాజిత్తు మణితో సహా తన కుమార్తె అయిన సత్యభామను శ్రీకృష్ణునికిచ్చి వివాహం చేస్తాడు. ధర్మజ్ఞుడగు శ్రీకృష్ణుడు మణిని నిరాకరించి సత్యభామను స్వీకరిస్తాడు. వినాయక చవితి రోజున చంద్రబింబం చూసినందుకు శ్రీకృష్ణుడంతటి వాడికే నీలాపనిందలు తప్పలేదు. అందువల్ల భాద్రపద శుద్ధ చవితి రోజున వినాయకుని యథాశక్తిగా పూజించి శమంతకమణి కథను చదివి విని మంత్రహీనం క్రియాహీనం భక్తిహీనం గణాధిప యత్పూజితం మహాదేవ పరిపూర్ణం తదస్తతే అనే మంత్రాన్ని జపించి అక్షతలు శిరస్సుపై వేసుకుంటే నీలాపనిందలు తప్పుతాయని భక్తుల విశ్వాసం. ఆ తర్వాత వినాయకుడి ముందు 10 గుంజిళ్లు తీసి మొక్కుకుంటే సకల విఘ్నాలు తొలగిపోతాయి.
एकदन्ताय वक्रतुण्डाय गौरी।